కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోఽహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. పరమాత్మ సర్వవ్యాపకుడు అంటే అన్ని చోట్ల విశ్వతోముఖుడే ఉన్నాడు అనేటువంటి విషయాల్ని ముందర శ్లోకంలో తెలుసుకుందాం. ఇంకా సమస్త పదార్థాల యందు ఉన్నాడు అని చెప్పటానికి మంచి ఉదాహరణగా యజ్ఞము, జ్ఞానయజ్ఞము అనే విషయాన్ని తీసుకుని దానిలో ఉపయోగించినటువంటి సమస్తము భగవత్ స్వరూపమే అని తెలియజేస్తున్నాడు. అదేవిధంగా ప్రపంచంలోని సమస్త పదార్థాలు భగవద్ రూపాలే అని భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడనే విషయాన్ని తెలుసుకోవాలి. భగవంతుడు సర్వవ్యాపకుడు అనే విషయాన్ని హిందూ ధర్మశాస్త్రాలన్నీ తెలియజేస్తున్నాయి. ఈ విషయాన్ని నిరూపించడానికి 1960-70 మధ్యకాలంలో జరిగిన ఒక యథార్థ సంఘటన చూద్దాం. అమెరికాలో ఉండే రెవరెండ్ ఓవర్ అనేటువంటి ఒక క్రిస్టియన్ మత ప్రచారకుడు అమెరికా నుండి ఇండియాకు వచ్చారు. ఆయన పూణే వచ్చారు. అక్కడ ఒక సభను ఏర్పాటు చేసి అక్కడ ఉన్న జనాలతో హిందూ మతంలో ఉన్నటువంటి లోటుపాట్లని, దోషాలని, ఇబ్బందుల్ని, చిన్న చిన్న వాటిని పెద్దగా చేసి భూతద్దంలో చూసి విమర్శిస్తున్నాడు. అలా విమర్శిస్తూ చెప్పడం వలన అతని యొక్క మాటలకు చాలా మంది ఆకర్షితులవుతున్నారు. అప్పుడు ఒకానొక సాధువు నేరుగా ఫాదర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నీకు మీ దేవుడి మీద నమ్మకం ఉందా అని అడిగాడు. ఆయన ఉంది అని చెప్పాడు. దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగితే ఆయన అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు అని చెప్పాడు. మీరు వేరే మతాన్ని దూషిస్తున్నారు కదా, నీకు పాపం వస్తుంది కదా, పైగా తల్లిని నానా రకాలైన మాటలతో దూషిస్తున్నావు అని, మా ధర్మశాస్త్రాలు మా సిద్ధాంతాలు తల్లితో సమానము, అటువంటి తల్లిని దూషిస్తున్నావు అని అడిగేసరికి ఆ ఫాదర్ ఒక్కసారి కంపించిపోయాట. మరి అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగితే దానికి ఆ సాధువు ఒక్కసారిగా హిందూ గ్రంథాలను చదవమని చెప్పాడు. దాంతో ఆయన తాను నిర్వహించవలసిన సభలన్నీ రద్దు చేసుకుని తులసీదాసు, కబీర్ దాస్ వంటి మహాత్ముల చరిత్రను తెలుసుకుంటూ భాష నేర్చుకుని మరీ చదివాట.
ఆ తర్వాత వాళ్ళ చర్చికి ఉత్తరం రాశాట, నేను క్రీస్తు యొక్క గొప్పతనం గురించి చెప్పాలనుకున్నాను. మనకైతే ఒక్కడే క్రీస్తు, కానీ క్రీస్తు వంటి మహాత్ములు, మహనీయులు కోకొల్లలు. అటువంటి మహనీయుల గురించి తెలుసుకునే విధంగా నేను ఇక్కడ ఉండపోదలిచాను అని చెప్పాట. కనుక తనకున్నటువంటి ఆ రోజుల్లో $8 లక్షల ఆస్తిని భారతదేశానికి ఇచ్చేశాట. తను క్రిస్టియన్ గానే ఉంటాను కానీ భారత ధర్మాన్ని గురించి ప్రచారం చేస్తాను నిర్ణయించుకున్నాడు. అది భగవద్గీత యొక్క గొప్పతనం. కనుక విశ్వమంతా క్షణక్షణం తాను చూసుకుంటున్నటువంటి ఈ ప్రపంచంలో ప్రతి ఇసుక రేణువు యందు వ్యాపించున్నటువంటి భగవంతుణ్ణి చేరాలి అనే విషయాన్ని తెలియజేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ సర్వవ్యాపకుడు అయినటువంటి భగవంతుని గురించి తెలియజేసేటువంటి అద్భుతమైనటువంటి భగవద్గీత గ్రంథాన్ని మనకు అందజేశాడు. జై గురుదత్త.